వాట్, నేను తండ్రిని కాబోతున్నానా?
అవును మోహన్, అందుకే నాకు చాలా భయంగా ఉంది.
పిచ్చిదాన, ఎందుకే భయపడతావు? పెళ్లి కాకముందే పిల్లలకనే అదృష్టం ఎంతమంది కలుగుతుంది? మనకు ఆ అదృష్టం కలిగినందుకు సంతోషించాలి గాని ఏడవచ్చా? తప్పు కదూ.
తప్పు చేశాను కాబట్టే బాధపడుతున్నాను. నేను ఇలా పెళ్లికి ముందే తల్లినవ్వడం
మన నాగరికత చాలా అడ్వాన్స్ అయిందనడానికి ఇదొక చిన్న ఉదాహరణ శాంత.
అది కాదు మోహన్, మా నాన్న కూటికి పేదవాడైన ఆత్మాభిమానం గల మనిషి. నేను ఇలా పెళ్లికి ముందే తల్లినయ్యని తెలిస్తే ఏమిటో మోహన్, నాకంత భయంగా ఉంది.
శాంత, పెళ్లి కాలేదనే కానీ చింత. చూడు, రేపే మన పెళ్లి.
నిజంగానా?
నేను వ్యాపారం చేస్తున్న ఈ పాముల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. రేపే మీ వాళ్ళందరినీ గుడికి తీసుకురా, అక్కడే మన పెళ్లి తప్పకుండా. ఇది నవ్వు, ప్లీజ్ నవ్వు. ఏ sweet darling, okay Hari.
You see my son, నేను ఒక వైపు నుంచి బంగారు కొండకి నిత్యంలు వేస్తూ ఉంటే నువ్వు మరొక వైపు నుంచి బురద గుంటలోకి జారిపోతున్నావు.
నో డాడ్, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు.
మరి ఆ అమ్మాయి ఎవరు?
జస్ట్ ఏ న్యూస్ పేపర్, ఎప్పుడో చదివి పారేశాను.
ఎగిరి మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చింది?
పెళ్లి చేసుకోమని అడగటానికి
అంటే నువ్వు పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేశావు.
ప్రామిస్ చేశాను. కానీ ప్రామిస్ అనే మాటలో మిస్ అనే రెండు అక్షరాలు ఉన్నాయి. వాటినే నేను ఫాలో అవుతున్నాను డాడ్.
<laughs> నువ్వెంతమందిని మిస్ చేసినా నేను బాధపడను, కానీ భాస్కర్రావు కూతుర్ని మాత్రం మిస్ చేయకుండా నీ మిస్సెస్ని చేసుకోగలిగినప్పుడే మనకు ఆస్తి దక్కుతుంది.
నేను శాంతకి మాట తప్ప మరేమీ ఇవ్వలేదు డాడ్, you don't worry.
నువ్వు బాగుపడాలంటే ఒక ముఖ్యమైన సూత్రం ఉంది my dear son. ప్రతి పనిలోనూ ఈతగా ఇచ్చి తాటిగా లేకుండా ఉండాలి.
నువ్వు ఈతకాయ ఇచ్చి తాటికాయ లాక్కుంటే నేను ఈతకాయ ఇస్తానని చెప్పి తాటికాయ లాక్కుంటాను డాడ్.
<laughs> నేను కన్నందుకు చాలా గర్వపడుతున్నాను my dear son.
Shanta, నా అనుమానమే నిజమైట్టుందమ్మా. అబ్బాయి ఇంతవరకు రాలేదు, బహుశా ఇక రాడేమో.
అరుగు నాన్న, ఆయన వచ్చేస్తున్నారు.
హలో శాంత, నమస్కారం. నేను అరగంట ఆలస్యంగా వచ్చాను, నన్ను క్షమించండి.
మరేం పర్వాలేదు బాబు, ముహూర్తానికి ఇంకా టైం ఉంది.
చూడు శాంత, నేను రాననుకునే బెంగ పెట్టుకున్నావా? పిచ్చిదాన, నేను మాట అంటే మాటే, టైం అంటే టైం. ఆహా, ఇదిగో చూడు, ఈ చీర కట్టుకురా క్విక్. అరే, ఇక్కడ మీరిద్దరే ఉన్నారు, బంధువుల్ని స్నేహితుల్ని ఎవరిని పిలవలేదా?
పిలుస్తాను బాబు, అందరినీ పిలుస్తాను, పురోహితుడిని కూడా తీసుకొస్తాను. మీరు ఇక్కడే ఉండండి.
అలాగే.
శాంత, చూడు, మీ నాన్నగారు ఇంకా రాలేదు, ముహూర్తం టైం అయిపోతుంది. ఈలోగా మా కులదేవత నాగరాజుకి నమస్కారం చేసొద్దాం. పద. అయ్యో శాంత, శాంత, అయ్యో అయ్యో, నా శాంత పాము కట్టేసేసింది. అయ్యో బాబు, బాబు రండి, హెల్ప్, నా శాంతను పాము కట్టేసేసింది. అయ్యో శాంత,
అరే ఏమైంది బాబు? శాంత, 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 ఏమైందమ్మా? అరే ఆ నురగలేమిటి? శాంత, ఏమైంది బాబు?
పుట్టలోని పాము నా శాంతని కట్టేసేసింది. నా జీవితాన్ని చీకటి చేసి వెళ్ళిపోయింది. ఆ పాము నన్ను కరిచినా బాగుండేది.
శాంత, శాంత,
అయ్యో శాంత.
అయ్యో శాంత.
Silence, silence. చూడు, నేను సైలెన్స్ అనాల్సింది, లేకపోతే.
నేను నీకే అపకారం చేశానని నన్ను ఇలా నరక యాత్ర పెడుతున్నావురా దుర్మార్గుడా.
మహాలక్ష్మి, తిట్టిన తిట్టు తిట్టకుండా 18 ఏళ్ల నుంచి తిడుతున్నావు. నేను వింటూనే ఉన్నాను. తిట్టినందువల్ల నీ నోరు నొప్పి, విన్నందువల్ల నా చెవి పోటు. లాభం ఏమీ లేదు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు తిడుతున్నావు?
తల్లి బిడ్డల్ని దూరం చేసిన పాపాత్ముడివి. బిడ్డకు దూరమైన తల్లి ఏం కోరుకుంటుందో నీకు తెలియదురా రాక్షసుడా.
తెలుసు, కానీ నీ పిచ్చి తగ్గే వరకు నువ్వు నీ కూతుర్ని చూడడానికి వీల్లేదు.
నాకేం పిచ్చి లేదురా.
ఆ సంగతి చెప్పాల్సింది నువ్వు కాదు, నేను.
నువ్వు ఆ భాస్కరరావు కలిసి నాటకమాడి నన్ను ఇక్కడ బంధించారే గాని నాకేం పిచ్చి లేదు.
నువ్వు చూసుకోవాల్సింది నీ కూతురు ముఖమేగా. ఇదిగో.
Thank you.
Thank you. Hey, yesterday I saw a picture. You know what a nice movie it is? Today you must go and see that movie.
Rani, Rani,
ఎవరైతను రాణి రాణి అంటూ పలకరిస్తున్నాడు?
ఏమో, నన్ను చూసి ఎవరనుకుంటున్నారు?
మీరు పొరపాటు పడుతున్నారు. ఈమె పేరు రాణి కాదు, Jaya.
Come on, let's go.
గురు, what గురు, ఏంటి ఇక్కడ ఇక్కడ ఎవరైనా సినిమా యాక్టర్లు గినిమా యాక్టర్లు వచ్చారంటే?
కాదు, రాణి వచ్చింది.
వచ్చింది రాణి వచ్చింది. రాణి వచ్చిందంటే నీ దృష్టిలో 60 మంది సినిమా యాక్టర్లు వచ్చినట్టే.
కాదు అవతారం, ఎప్పుడూ సింపుల్గా ఉండే రాణి ఈరోజు ఇంపోర్టెడ్ కారులో వచ్చింది. నేను వెళ్ళి పలకరించబోతే ఎవరో తెలియనట్టే మాట్లాడింది.
అయ్యి బాబోయ్, ఇదేదో గందరగోళం కింద ఉందే. ఇంతకీ ఆవిడ రాణి అవునో కాదో సరిగ్గా చూసావా?
నా కళ్ళు నన్ను మోసం చేయలేవు. అవే కళ్ళు, అదే ముక్కు. కాకపోతే పేరు మాత్రం రాణి కాదు, జయ.
జయ చిత్రంగా ఉందే. పోలికలు గీలుకలు ఒకేలా ఉన్నాయి, కానీ పేర్లు మాత్రం తేడాగా ఉన్నాయి. రాణి జయ, జయ రాణి.
మనిషిని పోలిన మనుషులు ఉంటారంటావా?
ఏమో ఆ దేవుడికి కూడా డబుల్ రోల్ మీద సరదా పుట్టి రెండు రాణి బొమ్మలు అచ్చుగుద్ది మనూరులోనే పడేశాడేమో. చాలా పనుంది ఉండవయ్యా సొంతకారులాగా. గురు, ఈ డబుల్ రోల్ గురించి నువ్వు వర్రీ పడిపోకు, నేను వచ్చి తేల్చి పారేస్తాను. ఏంటి గురు, ఉంటా.
రాజా రాజా రాజా, ఏమిటి రాజా అలా చూస్తున్నావు?
కానీ ఇంతకు ముందు నువ్వు ఇంపోర్టెడ్ కారులో బట్టల షాప్కు రాలేదు?
నేను ఇంపోర్టెడ్ కార్లు బట్టల షాప్కి వచ్చానా? అలా కలగన్నావా?
లేదు రాణి, నా కళ్ళతో నేను స్వయంగా చూశాను. అచ్చు నీ పోలికే. దగ్గరికి వెళ్ళి పలకరించాను కూడా.
పలకరింపులు కూడా అయిందియా? ఏమిటండి జోక్ చేస్తున్నారా?
కాదు రాణి, నిజం చెప్తున్నాను.
ఏమిటండి నిజం? ట్యాక్సీని పోలిన ట్యాక్సీ ఉంటుంది కానీ మనిషిని పోలిన మనిషి ఎక్కడైనా ఉంటారా?
ఉందనే కదా చెప్తున్నాను. రాణి, ఆ అమ్మాయి నువ్వు అచ్చుకుతున్నట్టు ఒకే పోలిక. కాకపోతే పేరు మాత్రం జయ. పెద్ద లక్షాధికారి కూతురులో ఉంది.
రాజా, నా మీద మీకు నిజంగా ప్రేమ ఉంటే నాకు మాట ఇవ్వండి.
ఏమిటి
నాలాంటి అమ్మాయే కాదు, నాకంటే అందమైన అమ్మాయి కనిపించినా కూడా మీ మనసు మార్చుకోనని నాకు మాట ఇవ్వండి.
నా మనసునే శంకిస్తున్నావు రాణి? ప్రేమంటే ఆకర్షణ అనుకునే వాళ్ళు అలా చేస్తారేమో కానీ ప్రేమను ఆరాధనగా భావించే వాళ్ళు మాత్రం అలా కప్పదాట్లు వేయరు. నా మాట నమ్ము, నేను నీ వ్యక్తిత్వాన్ని ప్రేమించాను.
చాలు రాజా, నాకు ఈ ఒక్క మాట చాలు. Now I'm very happy.
అన్నయ్య అన్నయ్య, నా డీరెస్ట్ ఫ్రెండ్ ఒక ఆవిడ వాళ్ళ బర్త్డే పార్టీ ఇస్తుంది.
శుభం.
శుభం అంటే కాదు, నేను ఆ పార్టీకి వెళ్ళాలి.
వెళ్ళు.
వెళ్ళాలంటే కాదు, నువ్వు నాతో రావాలి.
రావాలంటే కాదు, మరి పిలవని పేరంటానికి వెళ్ళడం మనకు అలవాట్లేదు.
నన్ను పిలిచిందిగా.
నిన్ను పిలిస్తే నువ్వు వెళ్ళు, నేనెందుకు మధ్యన?
చూడమ్మా.
ఏమిటమ్మా?
చూడమ్మా, నాతో పాటు అన్నయ్య పార్టీకి రమ్మంటే రానంటున్నాడు.
పోనీ వెళ్ళు బాబు.
దాని ఫ్రెండ్ ఎవరో పార్టీస్తుంటే నేనెందుకమ్మా వెళ్ళడం?
పోనీ నువ్వు ఒక్కదాన్ని వెళ్ళొచ్చేయకూడదే.
ఏమిటమ్మా నువ్వు మరీ నువ్వు అన్నయ్యతో దర్జాగా ట్యాక్సీలో వెళ్ళి మా ఫ్రెండ్స్ అందరికీ అన్నయ్యని పరిచయం చేస్తే వచ్చే ఆనందం నేను ఒక్కదాన్నే వెళ్తూ వస్తుందా?
అవును, అది నిజమే. పోనీ ఎద్దంత సరదా పడుతుంటే వెళ్ళిరా బాబు.
ఏమిటమ్మా నువ్వు దాన్ని సపోర్ట్ చేస్తున్నావు, నన్ను సపోర్ట్ చేస్తున్నావు. పిలవని పేరంటానికి వెళ్ళడం తప్పని దానికి బుద్ధి చెప్పమ్మా.
అలా వెళ్ళటం వల్ల కొంపలే మునిగిపోవని నువ్వన్నా చెప్పమ్మా.
ఏమో బాబు, మీ ఇద్దరికిద్దరు మొండివాళ్లే, మీ తగు నేను తీర్చలేను.
అయితే నువ్వు రావా?
రాను.
అంతేనా?
అంతే.
అయితే నేను వెళ్ళను.
ఆగమ్మ మహాతల్లి, మొండితనంలో నన్నే మించిపోయావు. మీ అలకని కాస్త అవతల పెట్టి పార్టీకి దయచేస్తారా?
అలా రా దారికి.
వస్తాను, బట్టలు మార్చుకుని గాజులు తీసుకో.